శుక్లాం వరదనం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan, astro numerologist ని. అందరూ బాగున్నారా? ఈ వీడియోలో నేను చెప్తున్నటువంటి రాసులకు పట్టినటువంటి దారిద్ర దేవత ముక్కలైందండి. ఏదైనా కూడా మనకు దారిద్ర్యం అనేది మనకు కొన్ని కొన్ని రకాలుగా మనకు దారిద్ర్యాన్ని మనం తీసుకొస్తూ ఉంటామండి. ఇప్పుడు ఒక విధంగా చెప్పాలంటే మనం పరిస్థితులు ఎలా ఉంటాయంటే కొందరికి దిక్కుతోచని పరిస్థితులు, అంటే వాళ్ళు ఏం చేయాలో ఏంటి అన్నది అర్థం కాదు పరిస్థితి. డబ్బు అసలు చేతిలో నిలబడదు, మానసిక ఒత్తిడి, విపరీతమైన ఒత్తిడి, రుణబాధలు పెరిగిపోతూ ఉండడం, ఆ రుణబాధలు పెరిగిపోతుంటే మైండ్ అతలాకుతలం అయిపోవడం, తద్వారా ఏంటంటే ఈ మానసిక ఒత్తిడికి గురై ఏం చేస్తారంటే వీళ్ళు ఏదైనా సూసైడ్ చేసుకోవడానికి ఎక్కువగా ప్రయత్నిస్తుంటారు. దిక్కుతోచదు, ఇటు పిల్లలు పెళ్ళిళ్ళకి ఎదుగుతూ ఉంటారు, సంపాదన లేదు, ఏమైనా తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తులు ఏమైనా ఉన్నాయంటే అవి ఉండవు. వాళ్ళకి ఏంటంటే ఇంకా మనసు చంచలం అయిపోతుంది, అసలు ఏం చేయాలో అర్థం కాదు. నేను అలాంటి సమస్యల నుండి నేను బయటపడేసినటువంటి సంఘటనలు చాలా ఉన్నాయండి. కోటీశ్వరులు, లక్షాధికారులు వేల కోట్లు సంపాదించాలంటే సంవత్సరాల తరబడి అవసరం లేదు. కరెక్ట్ లైన్ మీదకి వచ్చి కరెక్ట్గా ఒక 3-4 సంవత్సరాలు, 5 సంవత్సరాల్లో మీ సత్తా ఏంటో మీరు నిరూపించుకోగలుగుతారు, మీ స్థాయి ఏంటో మీరు ముందుకు వెళ్ళగలుగుతారు, మీరు అందరికీ చాటి చెప్పగలుగుతారు. అవునండి, ఎందుకంటే మనకు దారిద్ర్యం అనేది మన చుట్టూ తిరుగుతున్నప్పుడు మనం ఏ పని చేసినా కూడా సక్సెస్ కాకుండా ఫెయిల్ అవుతూనే ఉంటుంది. ఆ దరిద్ర దేవతను నెట్టివేయాలి, బయటికి గెంటివేయాలి. అప్పుడు సంపాదించిన పైసలు మిగులుబాటు అవుతాయి, కొత్త కొత్త ఆలోచనలు పుట్టుకొస్తాయి. ఏ ప్రణాళిక చేయాలనుకున్నప్పుడు ఆ ప్రణాళిక చేయాలి. మన దరిద్ర దేవత మన చుట్టూ ఉందనుకోండి, మనకు కావలసి మనకు అసలే డబ్బులకు ఇబ్బంది ఉంటే నానా రకాలుగా మనం లేనిపోని వాటిలలో మనం ఇబ్బంది పడతాం. మీరు నమ్ముతారో నమ్మరో నేను ఒక విషయం చెప్తానండి. నెల్లూరు జిల్లాలో జరిగిన విషయం చెప్తున్నాను. ఒకతనికి 100 ఎకరాల రొయ్యల చెరువు ఉంది.
100 ఎకరాల రొయ్యల చెరువును రోజు అంటే సంవత్సరానికి ఇంత అమ్ముకుంటూ వస్తున్నాడు. ఆ 100 ఎకరాలు కాస్త 30 ఎకరాలు చేశాడు. వాళ్ళ ఫ్రెండ్ ఏం చేశాడంటే ఒక మంచి ఏరియాలో ఒక సూపర్ ఇల్లు ఉంది, పాత పురాతనమైనటువంటి ఇల్లు, మంచి రోడ్డుకే ఉంది. అది అతనికి ఏం సలహాలు ఇచ్చారంటే వాళ్ళ ఫ్రెండు, ఈ ఇంటిని ఈ 1000 గజాలు ఉన్నది, ఈ 1000 గజాలను మీరు అమ్ముకొని కొంత డబ్బును బ్యాంకులో వేసుకొని కొంత అమౌంట్తో మంచిగా విశాలంగా, దీనికంటే మంచి విశాలంగా ఇల్లు కొనుక్కొని ప్రశాంతంగా ఉండండి, ఏం ప్రాబ్లం ఉండదు మీకు. ఈ రోడ్డు సైడు ఈ సైడు అంత వెహికల్ సౌండ్ వినబడడం, కొంచెం ప్రశాంతంగా లేకుండా ఉండడం. ఇప్పుడు నీ దగ్గర డబ్బులు లేవు కాబట్టి నువ్వు కొంత బిజినెస్ చేసుకో, కొంత డబ్బులు దాచుకో, ఒక ఇల్లు కట్టుకో, అన్నీ నీకు వస్తాయి అని చెప్పేసి అతన్ని 1,50,00,000 ఆ ఇల్లు అమ్మి ఇప్పించారండి. పాత ఇల్లు, పురాతన. అతను ఏమనుకున్నాడంటే ఒక 50 లక్షలు పెట్టి ఎక్కడన్నా మంచిగా ప్రశాంతంగా ఇల్లు కట్టుకొని ఒక 50 లక్షల రూపాయలతో నేను బిజినెస్ చేసుకుంటూ ఒక 50 లక్షలు బ్యాంకులో వేసుకుంటే ఇక నాకు ఏ ప్రాబ్లం ఉండదు, ఉన్నన్ని రోజులు బ్రతికిన రోజులు పిల్లలను చదివించుకుంటే హ్యాపీగా సంతోషంగా ఉంటానని చెప్పేసి వాళ్ళ తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఒక్క ఆస్తి, అది ఒకటే ఒక ఆస్తి, అది అమ్మేశారు. తనకు దరిద్ర దేవత తన నెత్తి మీద కూర్చుంది. నెత్తి మీద కూర్చున్న తర్వాత ఒకతను వచ్చి వాళ్ళ ఫ్రెండ్ దగ్గర బంధువులలో వాళ్ళు వచ్చేసి ఆ రొయ్యల చెరువులు చేసేట తను ఏం చేశాడంటే, నువ్వు 1.5 కోటి ఉన్నాయి నీ దగ్గర, నాకు 4 నెలలు లేవు, ఈ 1.5 కోటితోనే నీకు 2 కోట్లు ఇస్తాను, నీకు నమ్మకం ఉంటే ఇవ్వు, లేదంటే వద్దు, నేను కాగితం గిట్ల అన్నీ రాసిస్తాను, ఎందుకంటే నేను నీవు ఇచ్చినటువంటి డబ్బులు నేను ఇంకా ఎక్స్ట్రా రొయ్యల చెరువులు బట్టి దానిలో సంపాదిస్తాను, ఎందుకంటే నాకు అనుభవం ఉంది, 15 సంవత్సరాల నుండి అనుభవం ఉంది నాకు. రొయ్యల చెరువులు వేస్తే నాకు, నీకు ఓపెన్గా చెప్పేస్తాను, నాకు 1.5 కోటి పెడితే దాదాపుగా 2.5 కోట్లు వస్తాయి, అంటే 1 కోటి రూపాయలు నాకు ఎక్కువ వస్తాయి, ఆ కోట్లో నీకు 50 లక్షలు ఇస్తాయి, 50 లక్షలు నాకు మిగులుతాయి అంతే అని చెప్పేసి నమ్మబలికేసి ఆ డబ్బులు తీసుకున్నాడండి. వాస్తవానికి ఏంటంటే ఆయన చెరువులోనే పెట్టాడు, ఆ డబ్బంతా అటే పెట్టించాడు. అతనికి దురదృష్టం ఉండి ఆ రొయ్యల చెరువులు అన్నీ పోయినాయండి వైరస్తో. అసలు సూసైడ్ చేసుకోవడానికి అతను సన్నద్ధం అయిపోయినంత పని అయిపోయింది. చేతులు ఎత్తేసాడు, ఐపీ పెట్టేశాడు. నా దగ్గర లేవు, నా దగ్గర నేను చెప్పాను కదా నీకు డబ్బులు దీనిలో పెట్టానని, ఇప్పుడు పోయినాయి, నేనేం చేయాలి? వస్తే ఇస్తాను అనుకున్నా కానీ నాకు రాలేదు, నేనేం అన్యాయం చేయలేదు నీకు, నాకు వస్తే ఇస్తానన్నా, అది నువ్వు ఒప్పుకున్నావు అని చెప్పేసి చేతులు ఎత్తాడంట. అతను వాస్తవానికి ఏంటంటే ఆ విషయం తెలిసిన తర్వాత ఆయనకు హార్ట్ అటాక్ వచ్చేసిందండి.
అంత మనం టెన్షన్ పెట్టుకుంటే ఎట్లుంది, హార్ట్ స్ట్రోక్ వస్తుంది కంపల్సరీ. అంటే విషయం నా దగ్గరకు వచ్చింది కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను. దరిద్ర దేవత మన నెత్తి మీద కూర్చుంటే అదే వస్తుంది, మనకి ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి నేను ఒకటే చెప్తున్నానండి, మీకు ఇలాంటి సన్నివేశాలు మీ జీవితంలో ఎదురు కాకుండా ఉండాలంటే ఫస్ట్ మన పేరులో బలాన్ని సరి చేసుకోవాలి, సంఖ్యాబలాన్ని సరి చేసుకోవాలి. మనకు ఏంటంటే ఉండి ఉండి ఒకే ఆలోచన వచ్చి డబ్బు పోగొట్టేస్తాం. ఒక అతను ఏం చేశాడంటే, చాలా ఉన్నాయండి నా దగ్గర ఇలాంటి ప్రాబ్లమ్స్, సొంత ఇల్లు అమ్ముకున్నాడు. మొన్న రీసెంట్గా మన ఈ క్రికెట్ బెట్టింగ్లో ఆ ఇల్లు వచ్చిన అమౌంట్, ఇల్లు అమ్ముకోవడం ఏంటంటే ఈ బెట్టింగ్లో డబ్బులు వేయాలని. ఇప్పుడు కోటి రూపాయలకి ఇల్లు అమ్ముకున్నాడు. ఆ ఇల్లు ఆ కోటి రూపాయలకు ఇవన్నీ తీసుకొచ్చి బెట్టింగ్లో పెట్టేశాడు. కోటికి కోటికి హాంఫర్ట్, మొత్తం టోటల్ క్లోజ్. ఇంకేముందండి, కోటికి ఒక 2-3 కోట్లు సంపాదిస్తానని ఆ దురుద్దేశం, ఆ ఆశతో చేశాడు, ఉన్నది పోయింది. ఇటు ఇల్లు పోయింది, అటు అది అయిపోయింది, మొత్తం టోటల్ జీరో. వాళ్ళ తల్లి బాధపడుతూ, నా కొడుకు ఈ విధంగా చేసిండు, క్రికెట్ బెట్టింగ్ పెట్టాడు, వీడు భార్య పిల్లల్ని ఏం పోషిస్తాడు, ఉన్న ఇల్లు అమ్ముకున్నాడు, వాడు ఇప్పుడు నేనేమన్నా గట్టిగా అంటే మాట్లాడితే నేను సూసైడ్ చేసుకుంటాను అంటున్నాడు. వాడు తెలిసి తెలియక ఆ విధంగా పెట్టాడు. ఎందుకు ఈ మనకి కర్మ, వాడికి ఎందుకు ఈ ఆలోచన కలిగింది, ఎవడు కల్పించాడు? తల్లిదండ్రులు బాగా బాధేస్తుందండి. ఈజీ మనీ కోసం బాగా ట్రై చేస్తుంటారు. అలాంటి ఈజీ మనీ కోసం ట్రై చేసినప్పుడు ఏంటంటే దరిద్రం నెత్తి మీద కూర్చుంటుంది. తద్వారా ఏంటంటే వాళ్ళకి ఏదో రకమైనటువంటి ఆలోచనలు, స్వతహాగా ఏంటంటే ఆ పిల్లవాడికి గుట్కా తినడు, సిగరెట్ తాగాడట, మందు తాగాడట, కానీ బెట్టింగ్ అలవాటు ఉంది. పిచ్చి అండి, ఇక దాని మీద పిచ్చి. ఏదైనా రావాలి, డబ్బులు బాగా సంపాదించాలి, హ్యాపీగా ఉండాలని ఒక ఆలోచనతో మనం తీసుకునే నిర్ణయాలు నష్టానికి దారితీస్తాయి. కాబట్టి దరిద్ర దేవతలు నేను చెప్పినట్టుగా నీ పేరు కరెక్షన్ చేసుకోవడం ద్వారా ఆ దరిద్రాన్ని మనం మన నుంచి బయటికి పంపించవచ్చు. ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, వృశ్చిక రాశిలో పుట్టిన, ధనుస్సు రాశిలో పుట్టిన, కన్యా రాశిలో పుట్టిన, కర్కాటక రాశిలో పుట్టిన, ఈ 4 రాశులలో పుట్టినటువంటి వారు నిజంగా వారికి పట్టినటువంటి దరిద్ర దేవత ముక్కలైందండి. నేటి నుండి కోట్లకు పడగలెత్తుకుతున్నారు, కోట్లు సంపాదించబోతున్నారు. అంటే కష్టపడి ఏదో ఇంట్లో కూర్చొని రండి కోట్లు రండి అంటే వచ్చి పోయి మన ఇంట్లో కూర్చోవు కోట్లు. మనం పిలువగానే వచ్చి మన జేబులో ఉండవు, మన సంఖ నిండదు, మన చేయి నిండదు, మన జేబు నిండదు, మన సంచి నిండదు. నేను అనేది ఒకటేనండి, నేను ఏదో మిమ్మల్ని ఆశ కల్పించి మిమ్మల్ని అభూత కల్పన చేసి మిమ్మల్ని ఒక మంచి నంబర్ 1 పొజిషన్కి ఆ గాలిలో కూర్చోబెట్టాలని నేను అనను. కష్టపడేది మీరు, కష్టపడేది మీరు కష్టపడాలి. పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని ఒక ఆయుధంగా మారుస్తాను, ఆ ఆయుధం పట్టుకొని మీరు ముందుకు నడవండి. కష్టపడే ప్రతి ఒక్కరికి ఫలితం ఉంటుందంటే ఉండదు, ఎందుకంటే అదృష్టం అనేది ఆయుధం అనేది ఉండాలి మీకు. అలాగే కానీ మనం ఇంట్లో కూర్చొని నాకు కోటీశ్వర్లు కావాలి, లక్షాధికారులు కావాలి, నేను ఉన్నతంగా బ్రతకాలంటే కుదరదు. ఏదైనా మనం భోజనం తల్లి వడ్డించినా అమ్మ వడ్డించినా మనం నోట్లో కలిపి అయితే పెట్టదు. మనమే కష్టపడి, మనం కష్టపడి ఆ అన్నాన్ని కలుపుకొని మనం భోజనం చేయాల్సిందే. అప్పుడు మన కడుపులోకి వచ్చేస్తుంది. అడగందే అమ్మాయినా అన్నం పెట్టది, మీకు తెలిసిన విషయమే. మనం కష్టపడేది అయితే ఏది రాదు. నాకు ఒక గురువు గారు చెప్పారు నువ్వు వందల కోట్లు సంపాదిస్తావు, నాకు ఒక గురువు గారు చెప్పారు నువ్వు రాత్రి రాత్రి కోటీశ్వరుడు అవుతావు, నాకు ఒక గురువు గారు చెప్పారు నీకు లాటరీ టికెట్ తగులుతుందని. ఇవన్నీ కాదండి, మనం చేసే ప్రయత్నం మనం చేస్తూ ఉంటే భగవంతుడు కల్పించేది కల్పిస్తాడు, తగిలితే తగులుతుంది. అంతేగాని మనం ఇంట్లో కూర్చొని నాకు అన్నీ కావాలి, నా చుట్టూ అన్నీ రావాలంటే ఏది రాదు, గుర్తుపెట్టుకోండి. ఒకసారైనా మీ పేరును మంచి సంఖ్యాబలంలోకి మీరు మార్చుకొని మీ ప్రయత్నం మీరు కొనసాగించండి. గత సంవత్సరాల కంటే నేను చెప్పినట్టుగా చేస్తే ఒక 100% మీకు సక్సెస్ఫుల్ రిజల్ట్ అనేది తప్పకుండా కలుగుతుంది, దానిలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి మీ గురించి, మీ పిల్లల గురించి, మీ ఫ్యామిలీ గురించి పూర్తిగా వివరంగా తెలుసుకోవాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ చేసి పర్సనల్గా ఫోన్ లైన్లో కలిసే ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.